సార్ అది నువ్వు
అంటే నువ్వు వస్తానే ఏం చేసి చేసినట్టు
సార్ ఒకటే చెప్పిండు, మామూలుగా మనం మాట్లాడుకోవటం వేరు, లీగల్ గా డాక్యుమెంట్స్ వేరు. సార్ చెప్పింది అదే. మనం ఏమైనా చేయాలనుకుంటే దానికి కోర్టు ద్వారా పోవాలి ఇక అంతే.
మరి ఇన్ని రోజులు చేసి మీరు మరి 5 సంవత్సరాల నుంచి?
నడవదు.
ఇప్పుడు సార్ సలహా తీసుకొని మనం ఏం చేయాలని
ఏదో ఫస్ట్ ఒకటి
అది ఇక్కడ మాట్లాడడం కాదు, సలహా అది తర్వాత.
భూదాత వారసులతోని పెట్టియొచ్చు.
నేను చెప్తా దానికి దాని ప్రకారం.
సార్ సలహా తీసుకొని ఏం చేయాలని పాటించుకోవాలి.
ఇప్పుడు సార్, అక్కడ డంపింగ్ యార్డ్ అయితే కట్టారు. మరి అది డంపింగ్ యార్డ్ ఎందుకు కట్టిండ్రు అక్కడ? దేనికి కట్టవలసి వచ్చింది? అది ఒకటి మాకు క్లారిటీ చెప్పాలా?
సార్, ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ప్రతి ఊరికి segregation shed plus dumping yard ఉండాలని దాని ప్రకారం ఇక ఫస్ట్ కొనుగోలు చేద్దామని అనుకున్నాం గ్రామ పంచాయతీ మంజతండ నుంచి. ఇప్పుడు కొనుగోలు చేసే ఫిజిబుల్ లేదు అని చెప్పేసరికి అదే గ్రావెలింగ్లో చూసుకోవాలి, సెగ్రిగేషన్ షెడ్ కూడా కట్టేయాలని త్వరగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ పై నుంచి ఫోర్స్ చేయడం వల్ల ఇప్పుడు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళు రాసిస్తామన్నారు. ఫస్ట్ రాసిస్తామన్నారు, అది అట్నే పెండింగ్ అయిపోయింది.
అది పెండింగ్లోనే ఉండాలి కదా.
పెండింగ్లోనే ఉండాలి కదా సార్ అది.
ఎంఆర్ఓ గారు.
ఉండాలి.
ఎంఆర్ఓ గారు.
అది మన
దాన్ని రీసెంట్ చెప్పారు ఫస్ట్ అడుగు ఒకసారి ఫస్ట్.
ఓకే. చేస్తా అంటాడు ఆయన.
అంటాడు కాదు, అంటే అప్పుడు అయిపోవాలి పని. రేపు ఇంకో ఇష్యూ వస్తుంది, రేపు ఇల్లు ఎలక్షన్ వస్తుంది.
ఇప్పుడు మేమైతే అడగవలసి వస్తుంది సార్.
చేయాలంటే ఎంతవరకు చేయాలి సార్? ఇంత ల్యాండ్ అని నేను
ఇచ్చేవాడు ఇష్టం మరి. ఇప్పుడు పట్టా
ఇప్పుడు ఈ మంజతండలో డబ్బు దాతలు ఎవరు వాడుకోవాల్సింది ఏం లేదు. ఆయన ఎంత ఇస్తే ఎంత తీసుకోవాలి.
షెడ్ వరకు ఎంతైనా ఎంత ఉంటే అంత
ఖచ్చితంగా చేయొచ్చు. వాళ్ళు కట్టిన దాంట్లో మనం
ఇప్పుడు ప్లేస్ అంతటా ఆడున్నటువంటి 7 గుంటల భూమిలో మొత్తం అదంతా మట్టి ఊపించారు కదా.
రెండే పాయింట్లు. సర్టిఫికేట్ ఉన్న దానికి అయితే ఖచ్చితంగా అవుతుంది, అది ఎటు పోదు. రెండో పాయింట్ ఏంటంటే మంజా తండలు మాకు మాయమాటలు చెప్పి మాకు మాయమాటలు చెప్పి అన్ఎడ్యుకేటెడ్, ఈ భూమి మాది, మేము గ్రామ పంచాయతీ కింద ఇచ్చామనేది ఒక కామన్ మ్యాటర్ రాసి copy to MRO, copy to MPDO, copy to collector రాయండి. మీరు ఎంతవరకు అవుతుంది దాన్ని ఇచ్చేయవచ్చు, మన లీగల్ పోవచ్చు. ఇది మీకు ఈ అవకాశం ఉంది అంతే. అంతకంటే మన ఏ సార్ అని ఏం చేయలేరు సార్ కూడా
ఎవరేం చేయలేరు.
ఇవన్నీ ఇప్పుడు జరిగినాయి కావు. ఇవాళ జరిగితే సరే, ఇంతకంటే ముందు జరిగిన ఇష్యూస్ ఇవన్నీ.
అన్ని సార్ వచ్చింది మొన్న కదా.
అప్పుడు ఉన్నారు. అప్పుడు ప్రతిసారి గ్రామ సభలు గ్రామ అన్ని నడుస్తూ ఉండే ప్రతిసారి రెండు ఒకసారి నెలకు ఒకసారి. అప్పుడు ఏం మాట్లాడకుండా ఇప్పుడు అంతా ఏమైనా ఇప్పుడు వచ్చి ఏం చేసిన ఎట్లా చేసినట్టే కుదరదు.
మాకేం తెలుసు సార్ ఇది? ఇక్కడ ఉన్న సంగతి మాకేం తెలుసు
ఇవన్నీ అడగడానికి కుదరదు. ఫస్ట్ అది కూడా చెప్తాను నేను. మీకు ఏమైనా వచ్చిన ఫండ్స్ మీద ఏమైనా మిస్యూజ్ అయితే కంప్లైంట్ రాసి అంతేగాని నన్ను అడిగి నువ్వు ఏం చేసినావు ఏం చేసినావు అంటే కుదరదు.
సార్ కడగటానికి లేదు.
దీన్ని అబ్స్ట్రక్ట్ చేస్తే మాత్రం నేను ఊరుకోను.
ఓకే, కాదనట్లే సార్. సార్ ఇప్పుడు ఆడ
సార్.
అది కాదు కానీ
బాబాయ్ ఆగు, ఒక్క నిమిషం. సార్, ఇప్పుడు మేము మిమ్మల్ని చేయమని చెప్పేసి అనట్లే. మీరు ఆఫీసర్గా మా గ్రామ పంచాయతీ ఉన్నారు, అందుకని దానికి ఇది ఉంది కాబట్టి మాకు చేయమని చెప్పేసి అంటున్నాం.
ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, మీరు చెప్పిన ఫస్ట్ అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు చేయమంటున్నాం.
ఈ సెక్యూరిటీ షెడ్ ఆల్రెడీ కట్టిరు, కట్టిన ఈ సేమ్ గ్రామ పంచాయతీ చేయాలి ఫస్ట్, ఓకేనా? మీరు ఏడవడి పడి రేపు ఏదో మీరు కూడా ఒకటి మళ్ళీ ఏదో అయిన తర్వాత తర్వాత చూసుకోవాలంటే అట్నే పోతుంది. ముందు ముందు ఏదైనా గవర్నమెంట్ బిల్డింగ్ కట్టింటే గవర్నమెంట్ బిల్డింగ్
సార్ ఒకటి
గవర్నమెంట్ ఉండాలి.
గవర్నమెంట్ ఉండాలి ఖచ్చితంగా. పట్టాలైనా అయినా వాళ్ళతో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని మన పేరు మీద పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంకో విషయం సార్, ఇప్పుడు మా తండ్రి అమ్మిండు భూమి, మేము ముగ్గురం మా నాన్నకు, మేము పెళ్లి చేసి 10-20 సంవత్సరాలు అవుతుంది. మా నాన్న కొన్ని పోయి ఆయన సొంతం ఆయన భూమి అమ్ముకున్నాడు. మా భాగం ఉందా లేదా నా తండ్రి భాగం నుంచి?
నీ భాగం నా భాగం కాదు.
ఒకటి చిన్న చిన్న విషయం సార్.
చెప్తున్నాను, ఇవన్నీ మీ ఫ్యామిలీ నాకు తెలియదు కానీ మీ పట్టా
అదే సార్, పట్టా ఇప్పుడు నా పేరు మీద 10 ఎకరాలు ఉన్నది సార్. అది నా భూమి ఒక 2 ఎకరాలు ఉన్నది. అది 10 ఎకరాలు నా పేరు మీద ఉంటే నాకేనా?
నీ ఫ్యామిలీ పంచాయతీ రాలేదు.
అది చెప్పండి, అది కాదు సార్, అది కాదు.
ఎవరు పాస్బుక్ ఉంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు, నీ దాని అయ్యేదా మాది ఎవరు కూడా పాస్బుక్ ఎవరు ఉంటే వాళ్ళ లెక్క, ఓకేనా?
అంతేనా?
మీ పొత్తులు చేయండి ఏలైనా ఉండదు. మీ పొత్తులు మీ అన్న కొడుకు ఇచ్చి వాడిని ఏమంటే రిజిస్ట్రేషన్ ఆయన చేస్తారు.
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పింది నేను అదే, మీరు సార్ చెప్పింది నేను ఇంతకుముందు చెప్పింది అదే సార్. ఇప్పుడు అడిగా పట్టా ఎక్కింది, ఆయన ఏం చేయలేరు. ఇప్పుడు ఈ మనకైతే షెడ్ ఎంతవరకు ఉందో దానికి మనకు అర్హత మనం చేసుకోవచ్చు. మిగతా ల్యాండ్ ని మీరు ఒక 3 లెటర్ రాయండి, ఒక లెటర్ కామన్ లెటర్ రాసి కాపీ పెట్టండి, ఈ లీగల్ అట్లా వెళ్ళండి, దానిలో ఫైట్ చేయండి.
అది మీరు చేయాల్సింది.
మీరు అది కనుక గ్రామ పంచాయతీ కింద వేస్తే మేమందరం సపోర్ట్ చేస్తాం మీకు.
ఇప్పుడు మీరు కూడా కంపల్సరీ గ్రామ పంచాయతీకి అని చెప్తే మీ తరపున మా తరపున మనందరి తరపున కొట్టడానికి ఛాయిస్ ఉంటుంది బరాబర్.
గురించి మీకు అది పరిగణనలో రావట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏం జరిగినా మీ ద్వారానే జరుగుతుంది కదా. ఆ సోలార్ తీసేసి అక్కడ టెంపుల్ కాడ పెట్టే ఏర్పాటు చేయండి.
సోలార్ ఎవరు మీకు ఇచ్చారా వాళ్ళు?
ఓసారి కాంట్రాక్టర్ ఫోన్ కలపండి సార్, ఒకసారి ఓ మాట మాట్లాడితే అయిపోతుంది కదా, ఒక కాల్ చేసుకోండి.
ఉంటాయి కదా, ఏదో ఉంటుంది, తీర్మానం ఉంటాయి కదా
సార్. తీర్మానం గ్రామ పంచాయతీ కావాలని ఒకటి ఇచ్చినాం సార్ గ్రామ పంచాయతీ నుంచి. అప్పుడు మీటింగ్ కూడా లాస్ట్ టైంలో వచ్చారు.
మీరు మొన్న ఇవ్వలేదన్నారు కదా.
వాళ్ళు ఇన్స్టాల్ చేసే వాళ్ళు కూడా వీడియోస్ ఏదో ఉంటారు వాళ్ళు.
వీడీసీ ఉంటుంది.
వాళ్ళు చేయాలి, మన తీర్మానం కాపీ చేసిపోయి వాళ్ళు పట్టుకొని
వీడీసీ లేకుండా అసలు వేయడానికి అర్హత లేదు.
సార్, మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ మొత్తం జీరో రికార్డ్స్ మీద నడుస్తుంది, ఆన్ రికార్డ్ ఏది లేదు. ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు ఆయనకు ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడెక్కడ సేవ్ చేసినా కానీ ఇప్పుడు వరకే ఉంటది. మొత్తం ఏంటంటే ఇక్కడ జీరో రికార్డ్, ఆన్ రికార్డ్ ఏముండదు. ఇంత చదువుకొని ఈయన ఎంప్లాయీ, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక ప్రొసీజర్ లేదు, ఒక రికార్డ్ లేదు, ఏం లేకుండా నీ మీద ఎవడైనా సర్పంచ్ 5 సంవత్సరాలు
ప్లానింగ్ ఏం చేయలేము సార్ మనం. వితౌట్ ప్లానింగ్
ఏంటి సార్ మీరు?
మీ సైడ్ నుంచి ఇప్పుడు అది తీయాలంటే ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి ఒకటి. ఇప్పుడు మీకు స్పెషల్ పూర్తి మనకి ఐడియా ఉందో ఒకసారి ఎంపీ గారితో, ఎంపీ గారితో కూర్చొని మాట్లాడతాం. ప్రొసీజర్ ఏముంటుంది దాన్ని అసలు యాక్చువల్ కానీ మాట్లాడే దాని ప్రకారం సాల్వ్ చేద్దాం.
ఒకటి మా తండా పెట్టండి సార్, ఒకటి మా తండకు ఒకటి.
సరే, మీ హక్కు మీరు మాట్లాడాలి.
ఎంపీ ల్యాండ్స్ కాబట్టి అడుగుదాం ఒకసారి వాళ్ళని. మన ఎంపీ దగ్గర పోయి ఒకసారి ప్రొసీజర్ మొత్తం కనుక్కుంటా. ఇష్యూ ఉంటే మీకు ఒక రిప్రజెంట్ రాసి ఇచ్చేయండి మీరు.
మరి ఇంకోటి కూడా చెప్పండి సార్, అది ఏమైనా పబ్లిక్ యూజ్ఫుల్ ఉందా లేకపోతే ఎట్లా ఉంది అది కూడా మీరు చూడండి.
ఒకటి ప్రజెంట్ ఇల్లు, ఒకటి పాత ఇల్లు, రెండు అట్లా పెట్టుకుంటే ఇక చూడండి ఎట్లా ఉంటుంది రాజకీయం.
రాసి ఒకటి మనం డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు మీరు కూడా పబ్లిక్ కోసమనే సర్వీస్ చేస్తున్నారు కదా. ఇప్పుడు అది పబ్లిక్ కనుక ఒకవేళ యూస్ఫుల్ అయితే ఏం లేదు, పబ్లిక్ అయితే ఓకే, మనం ఎవరు మాట్లాడడానికి అవకాశం లేదు. కానీ పబ్లిక్ కనుక యూస్ఫుల్ లేకుండా ఉంటే దానికి మధ్యలో కొంచెం మీరు జర సపోర్ట్ చేసి దాన్ని చేయండి అంటున్నారు.
ఇస్తే నేను నా రూల్స్ ప్రొసెస్ అంతా ఒకసారి ఎంపీ గారితో మాట్లాడి చేద్దాం. ఓకేనా?
లిఖిత పూర్వకంగా ఇవ్వాలా సార్ ఇప్పుడు మీకు ఏమైనా లెటర్?
అంటే ఇంకా ఏమైనా?
బాబు మీరు కూడా వీళ్ళది.
స్ట్రీట్ లైట్ గుడి.
సార్ ఇప్పుడు మీరు వర్షాలు.